Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. ప్రస్తుత పరిస్థితుల గురించి అందరికీ తెలిసిందే. ఆ విషయాల గురించి మనం ఎక్కువగా వివరించుకోని అవసరం లేదు. అయితే ఇటువంటి పరిస్థితుల్లో మనం ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా మనం ముందుకు వెళ్ళాలి అన్న కొన్ని విషయాలు చూద్దాం. ముందుగా స్వామి vivekananda చెప్పిన అంశం మనం గుర్తించుకోవాలి. బలమే జీవనం, బలహీనతయే మరణం. శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా మనం బలంగా ఉండాలి. Physical strength, mental strength, spiritual strength. వీటితో పాటు మోరల్ స్ట్రెంగ్త్ కూడా మనం డెవలప్ చేసుకోవాలి. నైతిక బలం. శారీరక బలం ఏ విధంగా వస్తుంది? మంచి ఆహారం తీసుకోవాలి, శరీరానికి చక్కగా వ్యాయామం చేయాలి, అవకాశం ఉంటే యోగాసనాలు చేయడం చాలా మంచిది. శరీరానికి చక్కని విశ్రాంతి ఇవ్వాలి. అదేవిధంగా ఎప్పుడైతే ఈ శరీరం బలంగా ఉంటుందో, ఫిజికల్ స్ట్రెంగ్త్ ఎప్పుడైతే ఉంటుందో, మనలో ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. అప్పుడు మనకు డిసీజెస్ రావడం అన్నది చాలా వరకు కంట్రోల్ అయిపోతుంది. అదేవిధంగా మెంటల్ స్ట్రెంగ్త్, మానసిక బలం, మనోబలం. ఈ మనోబలం మనలో ఎంతో అవసరం. ఎందుకంటే ఎప్పుడైతే మనలో ఈ మానసిక బలం అనేది తగ్గిపోతుందో, మనలో ఉన్న ఇమ్యూనిటీ పవర్ కూడా తగ్గిపోతుంది. కాబట్టి ఈ మానసిక బలంతోనే మనం జీవితంలో ఎన్నో సాధించగలం. మనస్సు, శరీరం ఎప్పుడూ కూడా ఆ రెండు కూడా లింక్ అయి ఉంటాయి. కాబట్టి ఎప్పుడైతే మనస్సు బలంగా ఉంటుందో అప్పుడే శరీరం కూడా బలంగా ఉంటుంది. దానిలో ఇమ్యూనిటీ పవర్ కూడా ఎక్కువగా ఉంటుంది. మరి మనోబలం పెరగాలంటే మనం ఎప్పుడూ కూడా సానుకూలంగా ఆలోచిస్తూ ఉండాలి. పాజిటివ్ థింకింగ్ అన్నది చాలా ఇంపార్టెంట్. ఎప్పుడు కూడా మనం ఏ చిన్నది కూడా నెగిటివ్గా ఆలోచించకూడదు. అంత చక్కగా జరుగుతుంది, అంత సవ్యంగా ఉంటుంది, నాతో పాటు భగవంతుడు ఉన్నాడు, అంతా భగవంతుడే చూసుకుంటాడు. ఎప్పుడు కూడా పాజిటివ్గా ఆలోచిస్తూ ఉండాలి. అదేవిధంగా మోరల్ స్ట్రెంగ్త్, నైతిక బలం. నైతిక బలం ఏ విధంగా వస్తుంది? మనం మనసులో చేసే ఆలోచనలు, అదేవిధంగా మనం మాట్లాడే మాటలు, మన చేతలు, మనం చేసే పనులు, ఈ మూడు కూడా, ఆలోచనలు, మాటలు, చేతలు, ఈ మూడు కూడా అందరికీ ప్రయోజనకరంగా ఉండేటట్టు ఉండాలి. మనం చేసే ప్రతి ఆలోచన కూడా ఎవరికి ఇబ్బందికరంగా ఉండకూడదు. అదేవిధంగా వీలైతే ప్రయోజనకరంగా ఉండాలి. మనం మాట్లాడే మాటలు కూడా అంతే, చేతలు కూడా అంతే. వాటి వలన ఎవరు కూడా ఇబ్బంది పడకూడదు. అవకాశం ఉంటే ఇతరులకు ప్రయోజనకరంగా ఉండాలి. అదేవిధంగా ఆధ్యాత్మిక బలం ఇటువంటి పరిస్థితుల్లో ఎంతవరకు అవసరం? ఆధ్యాత్మిక బలం మనలో ఏ విధంగా పెంచుకోగలం? ఆధ్యాత్మిక బలం ఎందుకు అవసరం అంటే, మన జీవితానికి ముఖ్యంగా ఉండే పునాది ఏంటంటే ఆధ్యాత్మిక బలం. ఈ ఆధ్యాత్మిక బలం లేనిదే మిగిలిన స్ట్రెంగ్త్స్ ఎన్నున్నా సరే దానివలన పెద్దగా ప్రయోజనం ఉండదు. కాబట్టి మనం పునాదిని వదిలిపెట్టి మిగిలినవి ఎంత ఇంప్రూవ్ చేసుకోవాలని ప్రయత్నించినా దానివలన పెద్దగా ప్రయోజనం ఉండదు. ఈ ఆధ్యాత్మిక బలం ఏ విధంగా పెరుగుతుంది? ఏ విధంగా అంటే ఒక చక్కని దినచర్యను ఏర్పాటు చేసుకోవాలి. వీలైనంత ఎక్కువగా భగవంతుని నామస్మరణ చేస్తూ ఉండాలి, ప్రార్థన చేయాలి, భజనలు వినడం, వీలైతే భజనలు చేయడం, అదేవిధంగా చక్కని ఆధ్యాత్మిక సాహిత్యం చదువుతూ ఉండడం, వీటన్నిటితో పాటు ఏదైనా నిస్వార్థమైన సేవ చేస్తూ ఉండడం, ఇంట్లో ఉన్న పెద్దలకు లేదంటే పిల్లలకి, వీలైతే ఇంకా పొరుగింటి వారికి, ఇంకెవరికైనా సరే ఈ విధంగా సేవ చేస్తూ ఉండడం. ఈ సేవ చేయడంలో కూడా మనం ఫిజికల్గా వారి దగ్గరికి వెళ్ళే సేవ చేయాలని కాదు. మనలో ఎప్పుడైతే మనోబలం ఉంటుందో, నాలుగు మంచి మాటలు చెప్తే వారిలో కూడా మనం ఆ మెంటల్ స్ట్రెంగ్త్, మోరల్ స్ట్రెంగ్త్ వీటిని పెంచే వాళ్ళం అవుతాం. అది కూడా సేవే అవుతుంది. కాబట్టి ఈ విధంగా ఎప్పుడైతే మన మనస్సుని భగవంతుని వైపుకు మళ్ళిస్తూ ఉంటామో, వీలైనంత వరకు మనస్సులో ఎక్కువ భాగం భగవంతుని వైపే ఉండాలి. అప్పుడు మనలో ఆధ్యాత్మిక బలం పెరుగుతూ ఉంటుందన్నమాట. మన మనస్సు ప్రాపంచిక విషయాల వైపుకు వెళ్లకుండా, వరల్డ్లీ థింగ్స్ వైపు వెళ్లకుండా, మన మనస్సును వీలైనంత ఎక్కువగా భగవంతుని వైపుకే మళ్ళిస్తూ ఉండాలి. అప్పుడు మనలో ఆధ్యాత్మిక బలం పెరుగుతూ ఉంటుంది. రామకృష్ణుల వారు చెప్తారు, సదా మృత్యువును స్మరించుకోండి. ఇక్కడ మనకు వెంటనే సందేహం వస్తుంది, ఇదేంటంటే మృత్యువుని స్మరించుకోవడం వల్ల వచ్చే ప్రయోజనం ఏంటి? మృత్యువుని స్మరించుకుంటూ ఉంటే ఇంకా భయం పెరుగుతుంది కదా మనలో, దానివల్ల వచ్చే ప్రయోజనం ఏంటి? ప్రయోజనం ఏంటంటే, ఎప్పుడైతే మనకి మృత్యు వస్తుంది అన్న విషయం మర్చిపోకుండా ఉంటామో, అంటే ఈ శరీరానికి మృత్యు అంటూ ఉంది, ఏదో ఒక రోజు ఏదో ఒక సమయంలో మృత్యు అంటూ వచ్చే తీరుతుంది. అది ఎప్పుడు వస్తుందో కూడా మనకు తెలియదు.
ఆ మృత్యువు ఎటు వస్తుంది కాబట్టి మృత్యువు రావడానికి ముందే నేను ఏదో సాధించాలి, ఆధ్యాత్మిక జీవితంలో ఏదో సాధించాలి అన్న పట్టుదల మనలో పెరుగుతుంది అన్నమాట, అన్న కన్విక్షన్ మనలో పెరుగుతుంది. కాబట్టి మృత్యువుని స్మరించుకుంటూ ఉండాలి. ఈ మృత్యువుని స్మరించుకుంటూ ఉండడం వలన మనకి ఇంకా ఏ విధంగా ఉపయోగపడుతుంది అంటే, రామకృష్ణుల వారి కొన్ని ఉదాహరణలు చెప్తారు. ఒక అతను ఏదో పని మీద ఒక పట్టణానికి వెళ్ళాడు. అక్కడ పనులు చూసుకోవడానికి కొన్ని గంటలు పడుతుంది, లేదా కొన్ని రోజులు పడుతుంది. ఆ పని పూర్తయిన తర్వాత మరలా ఇంటికే తిరిగి వస్తాడు కదా. అదే విధంగా మనం కూడా ఈ భూలోకానికి దేనికోసం వచ్చామంటే మనం చేయాల్సిన పనులు కొన్ని ఉన్నాయి. ఆ పనులు చేయడానికి మనం వచ్చాం. ఆ పనులు చేసిన తర్వాత మరలా మనం మన స్వస్థలానికి వెళ్ళిపోవలసిందే, మన యొక్క నిజమైన స్థానానికి వెళ్ళిపోవలసిందే. ఈ భూలోకం అన్నది మన యొక్క నిజమైన స్థానం కాదు. భూలోకంలో ఉన్నవారు ఎవరు కూడా మనకి స్వంతం అని చెప్పుకోలేం. మనందరికీ కూడా స్వంతం ఎవరు అంటే భగవంతుడు ఒక్కడే. మనిషిలో ఉన్న భగవంతుడు మనకి స్వంతం. కాబట్టి మనం గుర్తించుకోవాల్సింది ఏంటంటే, ఈ భూలోకానికి మనం దేనికోసం వచ్చామంటే ఏదో కొన్ని పనులు చేయడానికి వచ్చాం. అయిపోయిన వెంటనే మరలా మన నిజమైన స్థానానికి వెళ్ళిపోవాలి. ఇక్కడ మన స్వంతం అంటూ ఏమీ లేదు. ఎన్ని డబ్బులు సంపాదించినా, ఎన్ని పేరు ప్రఖ్యాతులు వచ్చినా, ఎంత పలుకుబడి సాధించినా మనం వెళ్ళేటప్పుడు ఏమీ తీసుకొని వెళ్ళాం. అదేవిధంగా అంటే ఒక ఊర్లో ఒక పెద్ద తోట ఉంది. ఆ తోటను చూడడానికి ఒక అతను వెళ్ళాడు. అక్కడ ఆ తోటను చూస్తున్న ఒక తోటమాలి అతనికి అంతా కూడా వివరిస్తున్నాడు. ఈ తోటలో ఉన్న ఈ మొక్కలన్నీ మావేనండి, ఈ పూల మొక్కలన్నీ మావే, ఈ కాయగూరల మొక్కలన్నీ మావే, అక్కడున్న పుష్కరిణి కూడా మాదే, ఇవన్నీ చెప్తున్నాడు అన్నమాట. కొద్ది రోజుల తర్వాత ఏమైంది అంటే ఆ తోట యజమానికి ఆ తోటమాలికి ఏదో మనస్పర్ధలు వచ్చి ఆ తోటమాలిని ఉద్యోగం నుంచి తీసాడు యజమాని. అప్పుడు ఆ తోటమాలి పరిస్థితి ఏంటి? ఆ రోజు వరకు ఇవన్నీ మావే మావే అంటున్నవాడు వెళ్ళేటప్పుడు తనతో పాటు ఏమైనా తీసుకువెళ్ళగలడా? ఖాళీ చేతులతోనే వెళ్ళాలి. ఆ తోటను చూసుకోవడానికి ఎప్పుడైతే ఉద్యోగంలో జాయిన్ అయ్యాడో ఖాళీ చేతులతో వచ్చాడు. మళ్ళీ ఇప్పుడు ఖాళీ చేతులతో వెళ్ళాల్సిందే. మనం కూడా అదే విధంగా ఈ లోకంలోకి ఖాళీ చేతులతో వచ్చాం. మరలా వెళ్ళేటప్పుడు ఖాళీ చేతులతో వెళ్ళిపోవలసిందే. మనతో పాటు ఏం తీసుకువెళ్ళగలం? ఏమీ తీసుకువెళ్ళాం కదా. డబ్బులు తీసుకువెళ్ళాం, పేరు ప్రఖ్యాతులు, పలుకుబడి ఏవి కూడా మనతో పాటు రావు. ఖాళీ చేతులతో వెళ్ళిపోవాల్సిందే. అయితే మనతో పాటు మనకు మిగిలేది ఏంటి అంటే ఆధ్యాత్మిక శక్తి. ఎప్పుడైతే మనం ఈ జీవితంలో కొంతైనా ఆధ్యాత్మిక శక్తిని సముపార్జించుకోగలమో, ఈ ఆధ్యాత్మిక శక్తి మనతో పాటు వస్తుంది. మనం ఎక్కడికి వెళ్ళినా సరే మరలా మనం ఈ భూలోకానికి రావాల్సి వస్తే ఆధ్యాత్మిక శక్తిని మనం తీసుకునే వస్తాం. కాబట్టి మనకి ఇంకా మంచి జీవితం మనకు వస్తుంది, ఇంకా మనం ఆధ్యాత్మిక జీవితంలో పురోగతి చెందగలం. కాబట్టి మనం సంపాదించుకున్న భౌతిక సంపద అంతా వృధా అవుతుంది, కానీ మనం సంపాదించుకున్న ఆధ్యాత్మిక సంపద ఎప్పటికీ కూడా వృధా కాదు. కాబట్టి ఈ ఆధ్యాత్మిక సంపదను, ఈ ఆధ్యాత్మిక శక్తిని మనం సంపాదించడానికి ప్రయత్నించాలి. కాబట్టి ఈ విషయంలో మనం ఎక్కువగా ఆసక్తి చూపిస్తూ ఉండాలి. ఈ విషయాన్ని మనం జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. కాబట్టి ఆధ్యాత్మిక శక్తి అన్నది ఎంతో అవసరం. అయితే ఇవన్నీ చెప్పుకున్న తర్వాత కూడా మనకు కొన్ని సందేహాలు వస్తూ ఉంటాయి. ఇవన్నీ చెప్తున్నారు, బాగానే ఉంది, అయితే బయట పరిస్థితులు చూసినట్లయితే ఈ రోజుల్లో మనం ఎన్నో విషయాలు వినాల్సి వస్తుంది. ప్రతిరోజు కూడా ఏదో ఒక సమాచారం చదవాల్సి వస్తుంది, లేదంటే వినాల్సి వస్తుంది. వాటిలో కొన్ని ఏంటంటే బాగా పరిచయం ఉన్నవారు, బాగా దగ్గర వారు, ఒక్కొక్కసారి కుటుంబ సభ్యులు, ఆ ముందు రోజు వరకు నలుగురు కలిసి ఉన్నారు, ఆ రోజు హఠాత్తుగా ఊహించని విధంగా వారి మృత్యువు గురించి వినాల్సి వస్తుంది. ఈ విధంగా మృత్యువు గురించి విన్నప్పుడు మాత్రం ఏ విధంగా మనం తట్టుకోగలం, ఏ విధంగా అది సంభవం అవుతుంది? అటువంటి వార్తలు విన్నప్పుడు మనం ఏ విధంగా స్పందించాలి? ఇక్కడ మనం జాగ్రత్తగా అర్థం చేసుకోగలిగితే ఈ రోజుల్లో మనం చాలా ఎక్కువగా వినాల్సి వస్తుంది ఇటువంటి వార్తలు. ఏ విధంగా మనం రెస్పాండ్ అవ్వాలి అంటే, మనకి ఎప్పుడైతే బాగా దగ్గర వాళ్ళు, బాగా పరిచయస్తులు, ఇటువంటి వారికి మృత్యువు హఠాత్తుగా సంభవించింది, వారు ఇంకా చక్కగా కొంతకాలం పాటు జీవించేవారని అనుకుంటారు అందరూ. హఠాత్తుగా మృత్యు వచ్చేసరికి ఎవరు ఊహించిన విధంగా న్యాచురల్లీ మనకి ఎంతో బాధ కలుగుతుంది. అయితే ఇటువంటి విషయాలు మనం ఏ విధంగా తట్టుకోగలం? ఏ విధంగా తట్టుకోవాలి అంటే మన హృదయం స్పందించాలి, అయితే మనస్సు మాత్రం డిస్టర్బ్ అవ్వకూడదు. అదే విధంగా అంటే ఒక ఎగ్జాంపుల్, Swami vivekananda జీవితంలో ఒక సంఘటన చూసినట్లయితే, ఒకరోజు రాత్రి సమయంలో హఠాత్తుగా Swami vivekananda బయట పచారులు చేస్తున్నారు. అది చూసిన మరొక సన్యాసి వారి దగ్గరికి వెళ్ళి, స్వామీజీ ఏంటి ఆరోగ్యం బాగాలేదండి, లేదంటే నిద్ర పట్టడం లేదా? అప్పుడు స్వామీజీ అంటారు, ఈ సమయంలో ఒక ప్రాంతంలో ప్రాణ నష్టం ఎంతో జరిగింది, ఎంతో మంది మానవులు మరణించారు, అది నేను తట్టుకోలేకపోతున్నాను అంటారు అన్నమాట. తర్వాత రోజు వాళ్ళకి సమాచారం అందుతుంది. ఖచ్చితంగా అదే సమయంలో Swami vivekananda ఎప్పుడైతే చెప్పారో అదే సమయంలో ఫిజీ దేశంలో భూకంపం రావడం, అక్కడ ఎంతో ప్రాణ నష్టం జరగడం, ఎంతో మంది మరణించడం జరిగిందన్నమాట. ఇక్కడ మనం చూసినట్లయితే ఈ రోజుల్లో లాగా అప్పట్లో కమ్యూనికేషన్ ఇంత ఎక్కువగా లేదు, వెంట వెంటనే విషయాలు తెలిసేవి కాదు.
Swami vivekananda ఎక్కడో చదివో లేదంటే ఎవరైనా చెప్తే వినో ఆ విషయాన్ని తెలుసుకోలేదు. ఎక్కడో సుదూరంలో జరిగిన ఒక సంఘటన వెంటనే తన హృదయానికి తెలిసింది, తన హృదయం స్పందించింది. వెంటనే అక్కడ ప్రాణ నష్టం జరిగిందన్న విషయం కూడా అర్థమైంది స్వామి వివేకానందకి. అంటే ఆ హృదయం ఎంత సెన్సిటివ్గా ఉంది అంటే ఒక విధంగా వెంటనే స్పందించింది మాట. At the same time Swami Vivekananda జీవితంలో మనం చూసినట్లయితే వారిలో మనోబలం చాలా ఎక్కువగా ఉండేది, మానసిక స్థైర్యం చాలా ఎక్కువ మాట. అంటే ఇటువంటి సంఘటనలు Swami vivekananda జీవితంలో ఎన్నో ఉన్నాయి. ఎంతో మంది ఆకలితో బాధపడుతున్నారు, ఎంతో మంది ఇబ్బంది పడుతున్నారు. ఇటువంటివన్నీ విన్నప్పుడు కొన్ని చాలా సందర్భాల్లో Swami vivekananda కన్నీరు కారుస్తూ ఉండేవారు. అంటే వారి హృదయం వెంటనే స్పందించేది. అయితే తర్వాత మరలా కాసేపు తర్వాత అంతా సర్దుకొని మనోస్థైర్యంతో ఉండేవారు అన్నమాట. కాబట్టి హృదయం తప్పకుండా స్పందించాలి. మన హృదయాన్ని ఒక రాయిలాగా చేసుకొని మనం ఏది ఏమి జరిగినా మనం ఏం పట్టించుకోకుండా ఉండడం కాదు. మన హృదయం స్పందించాలి. అట్ the same time మనోస్థైర్యం మాత్రం మెయింటైన్ చేయాలి. లేదంటే మన జీవితంలో చాలా ఇబ్బంది పడతాం. కాబట్టి ఈ బ్యాలెన్స్ మెయింటైన్ చేసుకోవడం అన్నది చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. అదేవిధంగా మరొక పాయింట్ మనం చెప్పుకున్నట్లయితే, బాగా దగ్గర వారు మరణించారు అనేసరికి, వాళ్ళకి మృత్యు వచ్చింది అనేసరికి ఇవన్నీ మనం ఎన్ని చెప్పినా డైజెస్ట్ చేసుకోవడం చాలా కష్టం. ఏ విధంగా జీర్ణించుకోగలం అది? మృత్యు అన్నది శరీరానికి, ఆత్మకు కాదు. ఆత్మ శాశ్వతమైనది, దానికి ఎప్పుడు కూడా మృత్యు అన్నదే లేదు. కాబట్టి మన జీవితంలో మన జీవితాన్ని సంపూర్ణంగా భగవంతుని యొక్క పాదపద్మాల వద్ద అర్పించగలిగితే మనం భగవంతుని వద్దకే చేరుకుంటాం. మరలా మనం ఈ భూలోకంలోకి రావాల్సిన అవసరం కూడా ఉండదు. ఎంతో ఆనందాన్ని అనుభవిస్తాం భగవంతుని దగ్గర. లేదు అంటే మరలా మనం ఈ భూలోకంలోకి రావాల్సి వస్తే ఇప్పుడు మనం సంపాదించుకున్న ఆధ్యాత్మిక శక్తినంతా తీసుకుని మరలా వస్తాం. కాబట్టి ఇంకా మంచి జీవితం మన కోసం వస్తుంది. కాబట్టి దాంట్లో మనం అంత ఇబ్బంది పడాల్సింది ఏముంది? మరణం అన్నది శరీరానికి మాత్రమే కదా, ఆత్మ శాశ్వతమైనది కదా. అయితే సాధారణంగా కలుగుతుంది. ఎప్పుడైతే బాగా దగ్గర వారు చనిపోయారని తెలుస్తుందో విపరీతమైన దుఃఖం కలుగుతుంది. మనం ramakrishna parama hamsa వారు శరీరం త్యాగం చేసిన తర్వాత శారదమ్మ తట్టుకోలేకపోయారు. స్వయంగా జగన్మాత స్వరూపిణి అయిన శారదమ్మ ఆ దుఃఖాన్ని తట్టుకోలేకపోయారు. భగవంతుడే స్వయంగా మానవ రూపంలో వచ్చినా సరే ఆ మానవ రూపంలో ఉన్నంత వరకు కూడా ఆ దుఃఖం, సమస్యలు, కష్టాలు ఇవన్నీ కూడా తప్పు. శారదమ్మ ఎంత తట్టుకోలేకపోయారంటే అసలు ఈ భూలోకంలోకి ఎందుకు జీవించాలి అన్న ప్రశ్న వచ్చేది మాట శారదమ్మకి. అటువంటి సందర్భంలో రామకృష్ణుల వారు శారదమ్మకి దర్శనం ఇస్తూ, నేను ఎక్కడికి వెళ్ళిపోయాను, ఈ గది నుండి ఆ గదికి వెళ్ళానంతే. ఆ విధంగా దర్శనం ఇచ్చిన తర్వాత శారదమ్మ మనస్సు కొంచెం కుదుట పడింది మాట. తర్వాత కొన్ని తీర్థయాత్రలు కూడా వెళ్ళడం జరిగింది. తర్వాత ఎన్నో సంవత్సరాలు శారదమ్మ లోక కళ్యాణం కోసం ఈ భూలోకంలో స్థూల శరీరంలో జీవించారు. కాబట్టి మనం గుర్తించుకోవాల్సింది ఏంటంటే దుఃఖం అనేది ఉంటుంది. భగవంతుడే మానవ రూపంలో వచ్చినా సరే అటువంటి సంఘటనలు జరిగినప్పుడు దుఃఖం అనేది వస్తుంది, ఎందుకంటే మనం మానవులం కాబట్టి. అయితే వీలైనంత త్వరగా మరలా ఆ మనోస్థైర్యాన్ని మనం అలవర్చుకోవాలి. లేదు అంటే మనం ఇబ్బంది పడతాం, మన పైన ఆధారపడిన మిగిలిన వారు కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. కాబట్టి మనం గుర్తించుకోవాలి, ప్రస్తుత పరిస్థితుల్ని చక్కగా మనం ఎదుర్కోవడానికి శారీరక బలం, మానసిక బలం, నైతిక బలం, ఆధ్యాత్మిక బలం, వీటిని కానీ మనం పెంచుకోగలిగితే మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. మనం చక్కగా ధైర్యంగా ఈ సమస్యలను ఎదుర్కోగలం. ఒకవేళ మృత్యు వచ్చినా సరే సిద్ధంగా ఉందాం. భయపడుతూ భయపడుతూ ఎందుకు జీవించాలి? భయమే మృత్యువు కదా. మృత్యు అన్నది ఎటు రానే వస్తుంది. కాబట్టి ఎందుకు మనం సిద్ధంగా ఉండకూడదు మృత్యు కోసం? మృత్యువు కోసం సిద్ధంగా ఉండడం అంటే ఏంటి? వీలైనంత ఎక్కువగా మన మనస్సుని భగవంతుని వైపుకు మళ్లించడం, వీలైనంత ఎక్కువగా ఆధ్యాత్మిక బలాన్ని సముపార్జించుకోవడం, అదే మృత్యువు కోసం సిద్ధంగా ఉండడం అంటే. ఒకవేళ మృత్యు వచ్చిందనుకోండి, ఆనందంగా వెళ్ళిపోతాం, భగవంతుని నామం స్మరించుకుంటూ వెళ్ళిపోతాం. దాంట్లో అంత భయపడాల్సిందే ఉంది. కాబట్టి ఈ శక్తిని, ఇటువంటి గొప్ప శక్తిని ప్రసాదించాలని మనందరిలో కూడా ఇటువంటి మనోస్థైర్యాన్ని, అదేవిధంగా ఆధ్యాత్మిక బలాన్ని మనందరికీ కూడా ఇవ్వాలని రామకృష్ణుల వారిని, శారదమ్మను, స్వామి వివేకానందను ప్రార్థిస్తూ అందరికీ నమస్కారం.